చూస్తున్న నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా అన్ని రంగాల్లో కూడా పూర్తిగా వ్యక్తులైంది జగన్మోహన్ రెడ్డి సర్కారు అట్లాగే వైసీపీ వైసీపీ ప్రభుత్వం సో ఈరోజు దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఒక ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు గడిస్తే నాలుగు పద సంవత్సరాలు ఇక్కడ ఎంత ఉంది దానికి సో ముఖ్యంగా చూస్తే రాష్ట్రం అన్ని రకాలుగా కూడా మరి వెనకబడిపోయినటువంటి పరిస్థితి మనం తెలుసు ముఖ్యంగా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ వర్షం తెలంగాణ ఎప్పుడు కూడా అనుకూలం ఉండేది ఆంధ్రంలో అన్ని వనరులు ఉండి మరి రాజధాని లేకుండా అన్ని రకాలుగా నష్టపెట్టినప్పటికీ కూడా విభజనలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పట్టణాల్లో రాష్ట్ర రాజధాని దగ్గర నుంచి అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటువంటి బాధ్యత ఆయన మీద తీసుకున్నారు ప్రజలు కూడా ఆయనకు అవకాశం ఇచ్చారు తర్వాత మాయిలో పడి ఒక ఛాన్స్ మాయిలో మరి కొంత ఇబ్బంది పడినప్పటికీ ఇప్పుడు చూసాం ఒక ఫ్రాక్షనిస్ట్కి అట్లాగే ఒక అవినీతి వరుడికి ఓటేస్తే ఈ రాష్ట్రం రకంగా ఇబ్బంది పడుతుంది అనేది ఇది ఒక క్లాసిక్ స్టడీ ఈ భారతదేశంలో సో ప్రజలందరూ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కొత్త దాంట్లో భాగంగానే ఇప్పుడు మా హరిబాబు అట్లాగే మా బీజేపీ నుంచి వచ్చినటువంటి జయప్రకాష్ గారు అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు నడిపించుకోవాలి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం ఉండాలి మేమంతా కూడా తెలుగుదేశం గెలుపు కృషి చేయాలి లేకపోతే ఈ రాష్ట్రం అదోగతి పలువుతున్న సంకల్పంతో ఈ పార్టీలు చేయాలి వాళ్ళందరినీ కూడా మేము ఈరోజు పార్టీలకి ఆహ్వానిస్తూ ఇవాళే కూడా సంగతి ఇవ్వడం జరుగుతుంది రాజకీయాల్లో నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలనేది నా కోరిక ఎందుకంటే చాలామందిని చూస్తాం ప్రజాసేవలోకి వస్తూ ఉంటారు ఎందుకు వస్తాం ఎజెండా ఏంటంటే మేము ఒక ఇంత పెట్టాం మేము దానికి వంద రెట్లు ఎక్కువ సంపాదించుకోవడానికి అన్నట్టు ఉంటాం లేదంటే కొంతమంది కులం పేరు చెప్పో మతం పేరు చెప్పో బ్లాక్మెయిల్ చేసో డబ్బులు సంపాదిస్తూ ఎజెండాగా రాజకీయాల్లోకి వస్తాం ఇంకా ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది ఫ్యాష్న్ అయిపోయింది లేదు ఏదన్నా డబ్బులు సంపాదించి రియల్ ఎస్టేట్లోనో ఇంకా మోసాలు చేసి ఆ మోసాలు చేసి ఈ మోసాలు చేసావు కొంచెం డబ్బులు ఖర్చు పెడితే ఎమ్మెల్యే అయిపోదామని ఎంపీ అయిపోదామని వస్తున్నాను పరిస్థితి కూడా చూస్తాం రాజకీయం అంటే విజయసేవ అంటే చాలా త్యాగం కావాలి సాక్రిఫైస్ సెల్ఫ్ సాక్రిఫైస్ కావాలి అంత త్యాగం ఉన్నవాళ్ళే రాజకీయంలో రావాలి అంతేకాని మేము ఎంత డబ్బులు పెడతాం తర్వాత ఎంత డబ్బులు సంపాదిస్తాం ఇదే ఎజెండా ఉన్నవాళ్ళు రాజకీయంలోకి రావడం అంటే నాకు ఇష్టం నాకైతే ఇష్టం ఉంటుంది నా నేను రాజకీయంలోకి వచ్చిన పర్పస్ అది కాదు నేను దాన్ని సహించను కూడా సో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నాకు నలభై ఎనిమిది ఏళ్ళు అంటే ముందు వచ్చిన నేను ఎంపీఏ బట్టి నా నలభై ఎనిమిది ఏళ్ళు ఇప్పుడు నాకు యాభై ఎనిమిది నిండుతుంది జనవరికి ఇరవై రెండు ఇప్పుడే ఈ నెలలో ఇరవై రెండుకి నాకు యాభై ఎనిమిది నిండుతాయి ఇదే కూడా నాకు నేను పుట్టిన ఊరికి సేవ చేసిన భాగ్యం నాకు విజయవాడ ప్రజలు ఇచ్చారు అలా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు నేను చాలా హ్యాపీ దాన్ని అట్లాగే ఈ పదేళ్ళు నా నా ఈ అధికారాన్ని ఏదైతే ఎంపీగా ఉన్నానో ఎయిర్పోర్ట్ ప్రోటోకాల్ తప్ప నాన్న నా కుటుంబం దేవుడు వాడుకోవాలి నా వ్యాపారం అనుకున్న సంగతి కూడా మీకు తెలుసు అట్లాగే నా చుట్టూ ఉన్నోళ్ళు కూడా అట్లాగే ఉండాలని నా కోరిక ఐదేళ్ళు నా గోగుల్ రమణకి డిప్టీ మేయర్ ఇస్తే విజయవాడలో డిప్టీ మేయర్ అంటే మీకు తెలుసు ఎంత సంపాదించుకోవచ్చు కానీ పార్టీకి కానీ తనకు కానీ ఒక మచ్చ లేకుండా ఐదేళ్ళు మరి నీతిగా నిజాయితీగా చేసినటువంటి వ్యక్తి గోగుల రమ్మ ఆ నీతి నిజాయితీ ఎప్పుడు మిగిలిపోతా అనమాట రాష్ట్రం ఇప్పుడు గాంధీ గారి గురించి ఎందుకు చెప్తున్నా ఏముంది మోడీ గారు కూడా మరి ప్రధానమంత్రి ఎట్లా వేయడానికి ఏముంది కేసీఆర్ ఉన్నాడు ఆయన నుంచి ఆయన ఎట్లా అయ్యాడు కింద స్థాయి నుంచి ఎట్లా పైకి వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు ఎంత పైకి వచ్చాడు ఇంట్రా పైకి వచ్చాడు వీళ్ళు వీళ్ళంతా వీళ్ళందరూ ఒక స్ఫూర్తి అనమాట నేను ఇవాళ బేక్ను ప్రమోట్ చేస్తున్నా నేను ధైర్యంగా చెప్తాను చెప్తానంటే నాకు బేక్ ఎవరో రెండు వేల పంతొమ్మిది తెలియదు అసెంబ్లీ ఎలక్షన్లో సడన్గా కనిపించాడు అక్కడ చేపండి పార్టీ అంటే చేర్చం కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫాదర్ యొక్క లెగసీ వాళ్ళ పాత్ర మినిస్టర్గా చేస్తే ఆయన చేసినటువంటి పనులు కానీ ఆయన నడిచినటువంటి విధానం కానీ అట్లాగే మొన్నటి బండి మధ్య వరకు కూడా దాదాపు అవసరం క్రితమే నేను చంద్రబాబు నాయుడు గారికి పరిచయం చేశాను అప్పటివరకు పరిచయం కూడా చేయలే ఎందుకంటే ముందు నేను ప్రాక్టీస్ అవ్వాలి మనిషితో ఈ వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్తాను అదే పార్టీలో ప్రమోట్ చేస్తానంటే ఆ వ్యక్తి కరెక్ట్గా ఉంటాడు ప్రజలకు సేవ మాత్రమే చేస్తాడు దీన్ని వ్యాపారంగా వాడాలని నా నమ్మకం కలిగిన తర్వాత ఫ్యామిలీ అందరితో మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేశారు ఇవాళ ఆయన నిన్నగా మనం చూశారు మీరు అందరూ కూడా యువగాలంలో ముస్లిం రిప్రజెంటేటివ్గా ఏకైక రిప్రజెంటేటివ్గా యువగాలం పాదయాత్ర విశాఖపట్నం సభ మాట్లాడంటే అది పార్టీ ఆత్రకించినటువంటి గుర్తింపు పార్టీ ఆత్రకించిన గుర్తింపు ఇంతమంది ముస్లింస్ ఎంతమంది ఉన్నారు కానీ షరీఫ్ గారు ఒక త్యాగ ఆ తర్వాత అంత గుర్తింపు మన ఎంఎస్పీకి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నేను అతను ఒకే రకంగా చూస్తున్నా రేపు ఇరవై ఏళ్ళు ఈ పార్టీకి ఒక ముస్లిం పేస్గా ఉండాలి ముస్లిం కులానికి ముస్లిం మతానికి ఒక రిప్రజెంటేటివ్గా నేషనల్ వైడ్ నాకు ఉండాలని చెప్పి నా కోరిక ఆ కోరికతోనే నేను ప్రమోట్ చేసి నా స్వార్థం ఒక పర్సనల్ ఎజెండా కూడా వెళ్ళేది దీంట్లో నేను బేక్ ప్రమోట్ చేయడంలో నా పర్సనల్ ఏం లేదు చాలా మంది అనుకున్నారు నేను విజయవాడ వెస్ట్ తీసుకుంటే నేత పోటీ చేస్తున్నాను అండి నేను పేరుగా మీ లో మీటింగ్లో చెప్పా పబ్లిక్ చెప్పానా నా కుటుంబ సభ్యులు ఎవరో కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ అప్పుడు బేక్ లేడు నా కుటుంబ సభ్యులు ఎవరో కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేయరు అది బీసీలు కానీ మైనార్టీ సీట్లు కానీ అది మా కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడ రారు పోటీ చేయరు మేము రాజకీయం చేసేది ప్రజాసేవ కోసం ఈ ప్రాంతం కోసం తప్ప ఏదో వెస్ట్ని ఈస్ట్ ఈస్ట్ని ఎల్లుకుందామనో సెంట్రల్ని వెళ్ళుకుందామనో ఏదైనా సామ్రాజ్యం కాదు నిరంతరం కింద కూర్చుంటే మీరు చూస్తూ ఉంటారు నాకే టైం వేస్ట్ కాదు టైం వేస్ట్ అనుకుంటారు చాలామంది కానీ చాలామంది ఇప్పుడు వచ్చినప్పుడు సమస్యలు మన అనుభవం చెప్పారు ఒకరోజు వచ్చాడు ఏదో పని మీద వస్తూ ఉంటారు నాకు ఎవరినా కూడా అడగవు ఎవరినైనా సరే అది మంచిగా అనుకుంటే వాళ్ళు ఇబ్బంది అనుకుంటే చేసి పంపిస్తే నా భావిస్తాను అట్లాగే వాస్తవంనియ నిజంగా గర్వం నాకు వీళ్ళందరూ నా టీంలో వీళ్ళందరూ ఉన్నారంటే నాకు గర్వంగా అనిపిస్తుంది ఒక పేద కుటుంబం ఆటో నుంచి ఆటో తోలుకుంటూ వచ్చాడు సొంతంగా సర్పంచ్ అయ్యాడు ఏకొండూరు మండలంలో అట్లాగే ఎడ్పీటీసీ అయ్యాడు ఎంపీపీ అయ్యాడు మరి ఇవ్వాలంటే అదే పేదం ఉన్నాడు అది నిజైతే అంటే ప్రజాసేవ అండి సో ఈ ఇటువంటి వ్యక్తులు నిజంగా అయితే నిజంగా అయితే ఒక ఎమ్మెల్యే కాద ఒక వ్యక్తి తిరువరికి అంత నిజాయితీ ఉంది అంత పబ్లిక్ సర్వీస్ ఉంది సో ఇటువంటి వ్యక్తులు నిజంగా ప్రజాసేవలో ఉండాలి మనం రాజకీయం అంటాం దాని హిందీలో రాజనీతి అంటారు సో రాజనీతి ఏంటంటే నీతి గలవాళ్ళు నిజాయితీ గలవాళ్ళు నిజంగా ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళే ఈ రాజకీయంలో ఉండాలి నా కోర్టు నా నా అజెండా నా అభిలాష అట్లాగే నా ఐడియాలజీ కాబట్టి చాలామంది నన్ను వ్యతిరేకిస్తారు ఎందుకు వ్యతిరేకిస్తారు మీ అందరు తెలుసు నేను అవినీతిని సహించను నేను ల్యాండ్ గ్రాబింగ్ సహించను నేను వేరే వేరే పనులు చేసి పార్టీకి చోట సహించను నేను ఆర్గనైజేషన్లో పని అంటే నా ఆర్గనైజేషన్ టీమ్ బిల్డింగ్ ఇంపార్టెంట్ నాకు నాకు బ్యాక్ బేక్ లాంటి వ్యక్తులు కావాలి వెనకంటి జీవరత్నం లాంటి వ్యక్తులు కావాలి నాకు వసం ముని లాంటి వ్యక్తులు కావాలి నాకు మా గోగుల రమణ లాంటి వ్యక్తులు కావాలి వీరాందరూ కావాలి అంతే తప్ప మేము వచ్చాం మేము ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అయ్యాము లేకపోతే ఇన్ఛార్జ్ అయ్యాం మేము ఏలుకుంటాం దోచుకుంటామంటే సహించే లేదు అంతగా తప్ప నా మీద వ్యతిరేక అవినీతి నేనేమి ఎవరికి చీకటి సామ్రాజ్యంలో వ్యాపారంలో వస్తున్నాం పార్ట్నర్ కాదు నా మీద నాకు నాకు వాళ్ళకి ఎందుకు పడతాం ఏదైనా పార్ట్నర్నా మీ దాంట్లో నేను మాట్లాడిగానాటలేదు కదా ఎందుకు పడదంటే వీడు ఒక కాపలా కుక్క విజయవాడ పార్లమెంట్కి వీడు తిన్న మమ్మల్ని తిన్నీడు అంత తప్ప ఏం ఎజెండా లేదు ఇక్కడ అంతేనా వీడు దోచుకోడు ఈ విజయవాడ దోచుకోని వీడితో మాకు స్టావుడు వీడు ఎంపీగా లేకపోతే మాకు హ్యాపీగా ఉంటుంది ఈ అసలు ఈ తెలుగుదేశం పార్టీ నుంచి పోతే మేము చక్కగా ఈ పార్టీని ఈ బెదవాడని ఇక్కడ జగబాడ నుంచి విజయవాడ ఈస్ట్ వరకు తిరువురు వరకు దోస్తు తినవచ్చు అనేదే ఎజెండా అందుకని నేను అజెండా ఉందా నా మీద వ్యతిరేకత మీడియా చెప్పొచ్చు నా మీద వేరే అజెండా ఉంటుందా నేను మీ దాంట్లో మాట్లాడిగా నేను బిజినెస్ అన్నా లేదా ఏంటి నేను ఈస్ట్లో చేరుకున్నా సెంటర్లో చేస్తానా వెస్ట్లో పెడతానా పెట్టలేదు కదా ఏంటంటే ఈ కాహ్లో పొక్కాలి విజయవాడకి వీడు ఉండగా ఏ పార్టీకి అయినా మా పార్టీ అనే కాదు వైసీపీ అనే కాదు ఎవడో కాదు అవినీతి పనులని సహించే పని లేదు విజయవాడలో నేను అంతగా చూస్తూ ఎవడు ఏంటి చేసినా కానీ దానికి సమర్థంగా ఎదుర్కోవడానికి ఇంతమంది నిజాయితీ పనులు ఉన్నారు ఇక్కడ ఇబ్బంది ఏం లేదు అలాగే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేశాను అప్పుడు బీజేపీ అలయన్స్ వెల్లంపల్లి శ్రీనివాస్ బీజేపీలో అభ్యర్థిగా పోటీ చేస్తే మూడు వేలు అతను ఓడిపోయాడు నేను పద్నాలుగు వేలు మెజార్టీ ఇచ్చింది ఇదే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నాకు అంటే పదిహేడు వేలు క్రాస్ ఓటింగ్ రెండు వేల పంతొమ్మిదిలో జల్లికాన్ గారు అమ్మాయి తొమ్మిది వేల ఐదు వందల ఓటు ఓడిపోయింది నాకు ఎనిమిది వేల ఐదు వందల మెజార్టీ ఇచ్చింది ఇదే పచ్చిన నియోజకవర్గం అంటే రెండు సార్లు కూడా పదిహేడు వేలు క్రాస్ ఓటింగ్ నాకు వేసి ప్రజలు విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అంటే రాజకీయ పరిణితి కలిగినటువంటి నియోజకవర్గం మనిషిని చూసి ఓటేస్తారు తప్ప ఇక్కడ పార్టీలను చూసే ఒప్పుకోవటం కాదు పార్టీ సరైన వ్యక్తికి సీట్ అవ్వకపోతే ఖచ్చితంగా ఓడిస్తాం సరైన వ్యక్తికి సీట్ ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాం అనేదానికి నా రెండు ఎలక్షన్లే నిదర్శనం అంటూ అటువంటి రాజకీయ పరిణతి కలవనటువంటి నియోజకవర్గం ఎప్పుడు చెప్తా విజయవాడ వెస్ట్ బెంగిరు అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా ఉన్నటువంటి నియోజకవర్గం బీసీలు బీసీల్లో మళ్ళీ అన్ని కులాలు ఓసీలు ఓసీల్లో అన్ని కులాలు అటు ఉంటారు ఇటు బ్రాహ్మీణు ఉంటారు కమ్మ ఉంటారు రెడ్డి ఉంటారు అట్లా బీసీల్లో నగరాలు ఉంటారు యాదవులు ఉంటారు లేదా అన్ని చాలా కులాలు ఉంటాయి అట్లాగే మీకు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ మీకు అన్ని ఇంత సమకూర్పుకున్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఒక రాష్ట్రం కాదు ఎందుకంటే అది విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అక్కడ ఓటర్లు కూడా చాలా రాజకీయ పరిధితో ఆలోచించి ఓటేసేటువంటి ఓటర్లు నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు రోజువారీగా వాళ్ళ లీడర్ని ఎంఎస్బీక్ ఏంటి ఏసీ తిన్నాను ఏంటి లేకపోతే ఒక కాళ్ళు మనీ వ్యాపారస్తుడి ఏంటి లేకపోతే కనుక కుట్టు కుటుస్తుండే వాళ్ళు ఏంటి అన్నీ ప్రతిదీ వాళ్ళకి తెలుసు ప్రతి చిన్న ఇంట్లో కూడా దాన్ని బట్టే ఓట్లు ఉంటుంది అక్కడ కాబట్టి మీ అందరూ కూడా చాలా ఇప్పుడు దాదాపు టీం టీడీపీ విజయవాడ వెస్ట్ అంటే అన్ని రకాలుగా కూడా మరి రాధాకృష్ణ కానీ మీరందరూ కానీ ఒక టీమ్గా పనిచేస్తున్నారు మన వాళ్ళంతా కూడా ఆ రోజు విజయవాడలో కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి యాభై మంది కార్పొరేషన్ ఓడించారు కార్పొరేషన్ కావాలి వాళ్ళ స్వార్థం కోసం ఓడించారు అందరూ బలైపోయారు అటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము ఇది లేదన్నప్పుడు వాళ్ళందరికీ నేను ఉన్నాను మీరు మీరు ముందు పనిచేయండి ఇది మందే అవినీతి పనులతో స్వార్థ పనులతో లాభించి వేసుకుంది కాదు ఇది మీ అందరి కోసం నేను అందరినీ చెప్పి చికప్ చేశాం దాని తర్వాత మన రాజు జైన్ కూడా మరి అతను మార్వాడే ఉండి అతను మరో నిలబడి మనకు ఆఫీస్ ప్రవేశించాడు అంతగా డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని తను ఆఫీస్ రెడీ చేసి ఇచ్చాడు అటువంటి మరి నలభై ఏళ్ళ తర్వాత ఎనభై రెండులో పార్టీ పెడితే ఇరవై రెండులో ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ వన్లో మనం ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం నలభై ఆఫీస్ ఇచ్చినటువంటి రాజు జైన్ కూడా చాలా మరి ఆయన కూడా వాళ్ళు ఉండాల్సిన మరి సప్లై లేడు సో వీళ్ళందరూ కూడా ఒక పక్క సారేపల్లి రాధాకృష్ణ అలాగే ఒకరి పక్క రాజు జైన్ అవుని ఇంటి మన వాళ్ళంతా వాటర్ అంతా అన్ని కులాలు మతాలు తా కలిపిన తర్వాత వాళ్ళకు అండగా మరి బేక్ కూడా ఒక సంవత్సరం నుంచి మా అందరితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు ఖచ్చితంగా నాకు ఎటువంటి డౌట్ లేదు ఇటువంటి వ్యక్తులు అసెంబ్లీలో అడుగు పెడతారు ళం పాదయాత్ర నిదర్శనం పాదయాత్ర పూజించబే చంద్రబాబు నాయుడు గారు అక్కడ అవకాశం ఇచ్చారు ఆయనకి లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు నిజంగా కూడా విజయవాడ వెస్ట్ నుంచి ఒక మంచి వ్యక్తి బేక్ లాంటి మంచి వ్యక్తిని ఎన్నుకుని ఘటసభలో పంపిస్తే వెస్ట్లో పార్టీలకు అతీతంగా అందరూ కూడా మంచి వ్యక్తులు కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా నాకు ఎటువంటి డౌట్ లేదు బేక్ ఘట సభలో ఉంటాడు అలాగే ఈరోజు పార్టీలో చేస్తుంది మీరు అందరూ కూడా ఇది మీది పార్టీ నేను అక్కడ ఉన్నాయి ఎందుకంటే మీరు వీళ్ళందరికీ అండగా నేను ఉండాలి లేదా చల్లా అయిపోతారు వీళ్ళంతా కొన్ని కబంధ హస్తాల నుంచి ఈ వ్యస్ట్ని రూప్ చేయాలని చెప్పి మాత్రమే నేను అక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను అందుకే తర్వాత చెప్పారు నేను దేంట్లో నేను ఇన్వాల్వ్ అవను సమన్వయ కమిటీ వేసుకోండి మీరు చెప్పిందే నేను ఓకే అంట నా ఇక్కడ తిరుపతి లెటర్ దర్శన లెటర్ విజయవాడ వెస్ట్ చూసిన సమన్వయ కమిటీకి పంపిస్తాను వాళ్ళు ఓకే చేస్తేనే నేను లెటర్ ఇస్తాను ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం నడవాలి విజాఖి అవి ఓన్లీ ప్రివేజ్ కాబట్టి ఏదోపట్రామే కానీ మన వాళ్ళందరూ మొట్టల్గా మన వ్యక్తులందరూ మన కనకారావు కానీ నాగూ కానీ అందరూ పేర్లు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కష్టపడి ఒక తానీ తీసుకొచ్చారు నెక్స్ట్ ఇంకా మూడు నాలుగు నెలల్లో మనం అసలైనటువంటి సమయం ఉంది దానికి దీని అందరూ కూడా భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాము ఎలా వరకు చేశారు ఇంకా చేయాలి అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే విఫలమయ్యాడో ఈ ఐదు నాలుగున్నర ఏళ్లలో పూర్తిగా వైపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి వైకాఫ్ ప్రభుత్వం అట్లాగే పద్నాలుగేళ్లు మన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ఒక దీన్ని తీసుకొచ్చారో మొన్న ఐదేళ్ళు కానీ ముందు తొమ్మిదేళ్లు కానీ అట్లాగే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఆయన కాకపోతే మళ్ళీ ఈ రాష్ట్రం ఎట్లా అయిపోతుందో కూడా మన ప్రజలు వివరించి మన పార్టీని గెలిపించుకోవడం విధంగా ఈ నాలుగు నెలలు మేము అందరం పనిచేయాలని మేము అందరినీ కోరుకుంటూ మరి ఈరోజు మళ్ళీ ఈరోజు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వకంగా నేను పార్టీలో ఆక్రమిస్తున్నా అట్లాగే అన్నా ప్రసాద్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నారా ఇప్పుడు పత్రిక చేరేటువంటి వ్యక్తులందరికీ కూడా మనం వారిని మన తెలుగుదేశం పార్టీ గంగా వ్యాపీ కార్యక్రమం గంగా ఆహ్వాని ఆహ్వానిస్తే థ్యాంక్ యూ థ్యాంక్ యూ